ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న మంత్రులు కావచ్చు, వీళ్ళు మీటింగ్లు ఎందుకు పెడతారో అర్థం కాదు. దానికి ఉద్దేశించి మాట్లాడనే మాట్లాడరు. అందులోనూ ఇప్పటిదాకా ఏ సభలో వెళ్ళినా కూడా ఆ మీటింగ్ ఉద్దేశపూర్వకంగా ఎక్కడ మాట్లాడాల. అయితే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా మంత్రి జూపల్లి గారు ఏ సభ మీద ఉండి మాట్లాడారో ఆ సభల మీద వీళ్ళ పరువు పోయింది, వీళ్ళ ఇజ్జత పోయింది. అడిగే మనుషులు ఒక్కరు కూడా లేరు. మీరు సంతోషంగా ఉన్నారా, మీకు సన్న బియ్యం అందుతుందా, మంచిగుందా అని అడుగుతూ ఉంటే ఏ ఒక్కరు కూడా నోరు మెదపట్ల, ఏ ఒక్కరు కూడా మాట్లాడట్లా. పరువు పోయింది, ఇజ్జత పోయింది అక్కడ. అయితే వీళ్ళు కోపంతో అధికారులను, ఏయ్ మీరు ఇట్లనే చేస్తారా, ఇలాంటి వాళ్ళని పట్టుకొస్తారా, వాళ్ళు ఊ అంటే మాట్లాడతలేరు, ఆ అంటే మాట్లాడతలేరు, పరువు పోతుంది కదా, మిమ్మల్ని అందరినీ పీకేస్తారు రేపు అనుకుంటూ బెదిరిస్తూ ఉన్న వ్యవహారాన్ని కూడా మనం చూసుకుందాం. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఫోకస్ చేసుకుంటే చూడండి,
మా అక్కలందరూ ఇడుండ్రు. అక్క సన్నబియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా అక్క సన్నబియ్యం? వండిందా?
ఒక్కరు ఒక్కరు చే దండం పెడుతూ వద్దయ్యో
తింటున్నారు కదా అందరు, మంచిగా ఉంది కదా. గతంలో దొడ్డు బియ్యం ఎప్పుడైనా వండుకొని పిల్లలకి పెట్టిరా అక్క? గట్టిగా చెప్పాలి.
అగో నవ్వుతా అలాగో ఇజ్జత పోయే వారం, ఇజ్జత పోయే వారం. తన పరువు తానే తీసుకోవడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుంటాడు. అలాంటి విషయంలో ఈయనకు గోల్డ్ మెడల్ ఇవ్వాలి. అక్క ఇస్తుర్రా, మీ కాలు మొక్కు తక్క మాట్లాడు అక్క, కొంచెమైనా కొంచెమైనా మాట్లాడుండి అనుకుంటూ ఆయన లోపల అమ్మ ఇంకోసారి మీటింగ్ పెడితే గీయని ఏం అడగొద్దురా నాయన అనుకుంటూ ఏమంటాడంటే, ఎక్కడ పోయినా కూడా సన్న బియ్యం వస్తుందా, తింటున్నారా, తాగుతుర్రా, మరి లేక లేక మీరే ఇచ్చినట్టుంది కదా, లేక లేక మీరే ఇచ్చినట్టున్నారు సన్న బియ్యం, ప్రపంచంలో ఎవ్వరు ఇయ్యలే, ఇక ఒకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే ఇచ్చిండు, ఎవ్వరు ఇయ్యలే. అంటే అదేమన్నా బంగారమా? సన్న బియ్యం అంటే కూటికి కూడా తినరోళ్ళు లెక్క చేస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక ముసలం ఏమన్నది ఏమన్నది రేవంత్ రెడ్డి గారు గట్టిగా వేసుకోవాలా, ఏమని, దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి మాకు ఇస్తే మాకు అర్థం కాదా, మేమంతా పిచ్చోళ్ళమా, ఎవరిని పిచ్చోళ్ళు చేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటూ ముసలావిడ దుమ్ము తెలిపింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది, దుమ్ము తెలిపింది. ఇప్పుడు మంత్రి జూపల్లి గారు మాట్లాడతారు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలా ఎందుకు మాట్లాడతారు, ఒకసారి వినండి.
అందరు సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? ఉన్నారా? లేరు. ఎందుకు లేరు? ఎందుకు లేరు? లెక్క చెప్పాలనా? వాస్తవం ఒప్పుకుంటారు.
పోయింది పోయింది తడబడతాడు.
మీరు ఎవరు సంతోషంగా లేరు.
ఎంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం. లెక్క చెప్పాలన్నా ఎందుకు సంతోషంగా లేరు? సెక్యూరిటీ గార్డులతో మాట్లాడుతాడు, వీళ్ళు సంతోషంగా లేరట. సంతోషంగా సంతోషంగా లేదని చెప్తానే ఉన్నారు పదే పదే. సంతోషంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా అడిగాడు. ఎందుకు పరువు తీయించుకుంటారు మీరంతా? మీ పతనం మొదలైంది, మీకు అర్థం కావట్లా. మీ పతనం మీకు మొదలైంది, మీ పరువు బట్ట గడిచిపోయిందిగా, మీ వ్యవస్థ ఆగమైపోతుంది, మీరు ఖతమైపోతుర్రు. ఇది మీకు తెలుస్తుందా? తెలుస్తుందా?
ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలే మీ భరతం పడతారు. ఇప్పుడు ఏడికి వెళ్ళినా కూడా ప్రజలు మీకు ఓటమి అనేది రుచి పెడతారు. మీ మదాన్ని మళ్ళీ కిందకు దించే ప్రయత్నాలు చేస్తారు. ఉన్న రోజులు సంపాదించుకుని బయటపడ్డం మీ వ్యవహారము. రాష్ట్ర ప్రజల్ని లెక్క తెలుసారని ఏ లెక్కలు తెలుస్తారు? మీరు సంపాదించిన లెక్కలు తెలుస్తారా? లేకుంటే మీరు చేసిన కబ్జాల లెక్క తెలుస్తారా? మీరు చేసిన అవినీతి లెక్కలు బయటకు పెడతారా? ఏం చేస్తారు? వ్యవహారాలంతా మీ దగ్గరే ఉంది. దొంగ వ్యవహారాలు, పనికిరాని వ్యవహారాలంతా మీతానే ఉన్నాయంత. మళ్ళీ ప్రజల్ని అడుగుడు, ప్రజలు దానికి తగ్గట్టే మీకు మంచి రియాక్షన్ ఇచ్చుడు. రాబోయే రోజుల్లో మీకుందిలే మీకుందిలే, వద్దన్నా కాదన్నా ఎగిరెగిరి తంతర్లే.